అండి ఎండిదా?
బంగారు శివలింగం.
బంగారు శివలింగమా?
అది భగవంతుడికి సంబంధించిన పెద్ద బాగుంటాయని ప్రతి వస్తువు కొనుక్కున్నామండి. బిందె కానీ
ఈ వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఎంతో విలువైన గౌరవప్రదమైనటువంటి ఈ ఘరానా దొంగ అయితే ఒక నెల, నెల 15 రోజుల్లో పట్టుకుంటున్నారు. అలాగే ఒక అద్భుతమైనటువంటి పాత వెండి వస్తువులు, ఒక బ్రాహ్మణ కుటుంబం అండి ఇది. దీని వెనక ఏదో కుట్ర దాగి ఉందని నేను అనుకుంటున్నాను. ఇటు చూస్తే విజయవాడ, ఇటు చూస్తే మచిలీపట్నం, ఇంకా ఈ పక్కకు వస్తే గుడివాడ, మధ్యలో ఉన్నటువంటి ఉయ్యూరు అనే ఒక ప్రాంతంలో. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. ఇప్పుడు నేను చూపించబోయేటువంటి వీడియో ఏదైతే ఉందో దీని వెనక ఏమైనా కుట్ర ఉందా, లేకుంటే ఎవరైనా అధికారుల యొక్క సహకారంతోనే ఇదంతా జరిగిందా అనిపిస్తుందండి. మన ఆంధ్రప్రదేశ్లోని Krishna jilla కి సంబంధించినటువంటి పమిడి ముక్కల మండలం. ఈ పమిడి ముక్కల మండలంలో ఉన్నటువంటి ఒక గురజాడ అనే గ్రామం అండి. ఈ గురజాడ అనే గ్రామంలో సుమారు ఒక 3500 మంది జనాభా ఉంటారు, అంతకుమించి ఉంటారు. చిన్న గ్రామం ఇది. పమిడి ముక్కల నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక వ్యవసాయ ఆధారిత చిన్న గ్రామం. ఇక్కడ చాలా మంది వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి ఒక చిన్న గ్రామంలో ఇంత పెద్ద దోపిడీ జరిగిందంటే నేను షాక్ తిన్నాను. అసలు ఏమైందో ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు కొన్ని షాకింగ్ నిజాలు చెప్తా, చూడండి. అందరికీ జై శ్రీరామ్, ఓం నమః శివాయ. ఈరోజు చాలా బాధాకరమైన విషయం మీ ద్వారా సమాజానికి తెలియపరచాలని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే దీని గురించి నాకు తెలుసు, దీని గురించి ప్రయత్నం చేసాము, కానీ న్యాయం జరగలేదు. కొన్ని న్యాయం జరగలేదు అని చెప్పి వదిలిపెట్టడానికి అది వ్యక్తిగత ఆస్తి ఏం కాదు, భగవంతుడికి సంబంధించినటువంటి సంపద. ఎంతో సెంటిమెంట్ ఉంది. ఎందుకంటే భగవద్ అనుగ్రహంతో చేస్తున్నటువంటి ఎన్నో పూజా కార్యక్రమాలకి వీళ్ళ వంశ పరంపరకి ముడిపడినటువంటి అంశం అది. ఆ అంశం ఏంటి, జరిగిన దారుణం ఏంటి, వీళ్ళు ఏ విధంగా నష్టపోయారు, వీళ్ళ నష్టపోవడం ద్వారా యావత్ హిందూ సమాజానికి ఈ ఊరికి ఎంత నష్టం జరిగింది అనేది వీరి మాటల్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అమ్మా నమస్తే అమ్మా, మీకు జరిగిన నష్టం ఏంటి, అసలు ఏ విధమైనటువంటి సంపద పోయింది, అలాగే ఎందుకు మీరు ఇంతకాలం దాని గురించి పోరాడుతున్నారు, అసలు ఆ సంపదకి మీకున్నటువంటి ఆ సెంటిమెంట్ ఏంటి అనేది దయచేసి ఫస్ట్ ఏం పోయింది, ఎప్పుడు పోయిందో చెప్పండి.
2020లో మొత్తం భగవంతుడికి సంబంధించిన వస్తువులన్నీ కూడా పోయినాయండి.
మీ పేరమ్మా?
చల్లా రాజశ్రీ.
చల్లా రాజేశ్వరి గారు.
రాజశ్రీ.
ఏ ఊర్లో ఉంటారు? ఇక్కడ గురజాడ గ్రామంలో ఉంటున్నారు.
గురజాడ గ్రామంలో ఉంటాం.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
ఒక 8-9 ఏళ్ల మట్టి ఇక్కడ ఉంటున్నాం. అంతకుముందు ఉండేవాళ్ళం మేము ఇక్కడ. ఉద్యోగరీత్యా అన్ని చోట్లకి వెళ్ళి మళ్ళీ సొంత ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటున్నాం మేము.
అంటే ఇదే మీ సొంత ఊరే?
సొంత ఊరు ఇదేనండి.
ఓకే. అంటే అప్పటి నుంచి ఇక్కడే పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ఈ చిన్న దేవాలయంలో నిర్మించుకొని ఇక్కడే అంతా ఉంటున్నారు.
ఇక్కడే ఉంటున్నామండి.
మీకు దేవాలయానికి సంబంధించి, అమ్మవారికి సంబంధించినటువంటి, భగవంతుడికి సంబంధించినటువంటి కొన్ని ఆభరణాలు పోయినాయని తెలుస్తుంది. అందులో శివలింగం కూడా, బంగారపు శివలింగం ఉంది సెంటిమెంట్ గా అన్నారు, అది నిజమేనా?
నిజమేనండి. బంగారం కావాలని భగవంతుడి కోసమే అట్లా ఈ రకంగా నేను దీనికి వెళ్ళాను, పెళ్లికి వెళ్ళాను. పెళ్లి నుంచి వచ్చేసరికి 4 రోజులే ఉన్నాను పెళ్లికి హైదరాబాద్ వెళ్ళి. 4 రోజులు అవగానే తలుపులన్నీ తీసున్నాయి ఇంటికి రాగానే.
అయ్యో,
తలుపులన్నీ తీసుంటే మళ్ళీ సోఫాలు ఏమీ జరిపిలేవు. పుట్టి బెడ్రూమ్ తలుపు మాత్రం తీసుంది, మా బంగారం అంతా పోయింది కదా.
నిజమండి.
అవునండి, బీరువాలో పెట్టుకున్నాం యాక్చువల్గా అవి. మొత్తం అంతా తీసేశారు, మిగతావి ఏమీ టచ్ చేయలేదు. వెండి పోయింది, బంగారం పోయింది. ఎన్నో తరతరాలుగా వస్తున్నది యాక్చువల్గా అవన్నీను. ఎంతో నియమంగా పంచాయతనం చేసుకుంటూ శ్రీచక్రార్చన చేసుకుంటూ ఉంటాం. ఆ ధ్యానంలో కనిపించిన స్వామి ఇలాగే ఉంటే బాగుండు అన్న కోరికతోటి చేయించుకుని పెట్టుకుని నిరంతరం పూజ చేసుకున్నవి.
అంటే ఈ ఆభరణాలు చేసుకోమని, పూజించమని మీకు ఏ గురువుల దగ్గర నుంచి ఆదేశం వచ్చింది మామూలుగా మీకు అనిపించింది?
మేము కంచి స్వామీజీని ఫాలో అవుతామండి.
కంచి స్వామి,
ఆయన
కంచి మహాస్వామి.
మహాస్వామి అండి.
ఓ, ఆయన ఆదేశాల ప్రకారంగా మీరు పూజ చేసుకుంటున్నారు.
పూజలు చేసుకుంటాం.
అంటే మీరు వెండి కూడా ఆభరణాలుగా ఎక్కువగా 10 కిలోల వరకు పోయిందని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
అవునండి, అది అన్ని అభిషేకం కోసం అని చెప్పి చేయించుకున్న బిందె, దానికి సంబంధించిన పంచపాత్రలు అవన్నీ.
పానపట్ట కూడా ఉందండి.
దీని మీద అంత సెంటిమెంట్కి లోన్ అవడానికి గల కారణం ఏంటి?
ఇది తరతరాల నుంచి వస్తున్న పంచాయతన పూజ అండి. అందులో చాలా ముఖ్యమైనది శివలింగం.
శివలింగమా?
శివలింగం రోజు పంచాయతనంలో పెట్టుకుని చేసుకునేది. అది అరకిలో బంగారు శివలింగం.
ఏ శివలింగం అండి? ఎండిదా? బంగారు శివలింగమా?
అది 500 గ్రాములు ఉంటుంది దగ్గర దగ్గర.
అంటే అరకిలో.
అరకిలో బంగారంతో చాలా ఇష్టపడి దైవ కార్యాల కోసం యూజ్ చేద్దామని, అందుకనే ఎంత సెంటిమెంట్గా దాన్ని చూసుకున్నాం ఇన్ని రోజులు.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ఆ శివలింగం మళ్ళీ మీ ఇంటికి రాలా?
రాలేదు.
మీరు స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్కి చాలాసార్లు వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చాం, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. గత 4 సంవత్సరాలుగా ప్రతిసారి వచ్చినప్పుడల్లా స్టేషన్కి వెళ్ళి కలవడం, ప్రతిసారి అక్కడి నుంచి ప్రతి నెల ఒకసారన్నా ఫోన్ చేసి కనుక్కుంటూ ఉన్నాం.
అంటే పాత వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ హయాంలో ఇది జరిగింది, అంటే 4 సంవత్సరాలు అంటే అంతేనా?
2020లో వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు జరిగిన సంఘటన ఇది.
2020. చూసారండి ఎంత దారుణమో. అమ్మా, మీకు సంబంధించి అంటే ఎండు వస్తువులు కూడా 10 కిలోల దాకా పోయినాయి అంటున్నారు, అది నిజమే?
అన్నీ అది భగవంతుడికి సంబంధించిన పెద్ద కుందులు కావాలని స్వామికి అన్ని అలంకరణగా బాగుంటాయని ప్రతి వస్తువు కొనుక్కున్నామండి. బిందె కానీ బకెట్లు కానీ అలా అభిషేకానికని అన్ని రకాలు కొనుక్కున్నాము.
అంటే తరతరాలుగా ఇదే పని చేస్తున్నారు.
అది తరతరాలుగా అవే ఎప్పటి నుంచో వస్తున్న సంపద అది. ఆ రకంగా మరి పోవటం వల్ల చాలా దిగులుగా అనిపిస్తోంది. ఎవరిని సహాయం అడగాలో సరిగ్గా తెలియలేదు అప్పుడు.
అయ్యో, ఇప్పుడు ఈ శివలింగం ఈ అర్చన పూజ
ఆయన చెప్పిన ప్రకారమే పూజ చేయడం, ఏ ధార్మిక కార్యక్రమాలు చేయడం అయినా ఆయన అనుగ్రహంతో.
ఇప్పుడు ఇంత పవిత్రమైన వస్తువులు పోయినాయి కాబట్టి మీరు ఇంత బాధపడుతున్నారు, అంతేనమ్మా?
అవునండి. ఏం చేయాలో తెలియక
మీరైతే ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉన్నారు న్యాయం జరగడం కోసం.
అమ్మవారిని వేడుకుంటున్నా. కామాక్షి అమ్మవారు ఇంట్లో ఉందని ఒక నమ్మకం కూడా ఆవిడ ఉంది నాతో పాటే.
ఆవిడ ద్వారానే ఈ సంపద మళ్ళీ తిరిగి వస్తుంది.
ఆవిడ ద్వారానే ఈ సంపదను రావాలని కూడా కోరుకుంటున్నాను నేను.
చూడండి ఎంత భక్తిగా ఉన్నారో వీళ్ళు. ఇలాంటి వాళ్ళ దగ్గర తరతరాల నుంచి వస్తున్నటువంటి ఈ ఒక్క సాంప్రదాయానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి, ముఖ్యంగా దానికి తోడు భగవంతుడి ఆస్తి ఇది పోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా అందులో ఒక అరకిలోకి సంబంధించి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఎంతో విలువైన గౌరవప్రదమైనటువంటి ఒక శివలింగం కూడా అందులో ఉండడం చాలా బాధాకరం. మీరు ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు?
పమిడిముక్కల మండలం పోలీస్ స్టేషన్లో ఇచ్చాం. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యింది. అప్పటి ఎస్ఐ సత్యనారాయణ గారు, సిఐ గారు అందరూ వచ్చారు, కలెక్టర్లు అందరూ ఇంటికి వచ్చి చూసి వెళ్ళారు. ప్రతి 2 నెలలకి 3 నెలలకి మారుతూ ఉన్నారు పోలీసులు కూడా. ఇది మళ్ళీ చెప్పడం వాళ్ళకి ఇలా జరిగింది అని. ఇది గత న్యాయం జరగలేదండి ఇప్పటి వరకు.
అంటే అదే రిపీట్ అవుతుంది కానీ న్యాయం జరగదు.
ప్రతి వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు. నేను ప్రతిరోజు వాళ్ళు వచ్చినప్పుడల్లా చెప్తూనే ఉండేదాన్ని, ఇలా వస్తువులు ఇలా పోయినాయి అనేసి. మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది అనేవాళ్ళు. మళ్ళీ కనబడేవాళ్ళు కాదు వాళ్ళు.
అయ్యయ్యో.
మళ్ళీ 2 నెలలకు ఇంకో వేరే వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ మీద మీకు నమ్మకం ఉందా?
చాలా నమ్మకం ఉందండి. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ధార్మిక పనులు చేశారు. ఇది వారికి చాలా చిన్నది. మేము చాలా ఎన్నో తరతరాలుగా వస్తున్న సంపద ఇది.
చూశారు కదండి, ఇది గురజాడ అనే ఒక గ్రామంలో జరిగినటువంటి సంఘటన. సుమారు 10 కిలోలకు పైగా వెండి, ఎంతండి 10 కిలోలకు పైగా వెండి, ఇంకా ఎంత ఉందో తెలియదు, ఒక అంచనా 10 కిలోలు. ఇంకా బంగారం కేవలం శివలింగమే అరకిలో ఉందండి. అరకిలో శివలింగం. సుమారు మొత్తం బంగారం విలువ కలిపి కేజీ 200 గ్రాములు, అంటే 1200 గ్రాములు బంగారం, 10 కిలోలు వెండి. ఇది చిన్నా చితక దోపిడీ అయితే కాదండి, కానీ దీనికి న్యాయం జరగల. సుమారు మీరు చూస్తే ఏదైనా పెద్ద పెద్ద విజయవాడ, బెంగళూరు, చెన్నై లాంటి, ఏదైనా ఢిల్లీ లాంటి పెద్ద పెద్ద పట్టణాల్లో ఏదైనా ఒక్క 100 గ్రాములు బంగారం పోతే కేవలం 24 గంటల నుంచి వారం రోజుల లోపు పట్టుకుంటున్నారు. మరీ ఘరానా దొంగ అయితే ఒక నెల, నెల 15 రోజుల్లో పట్టుకుంటున్నారు. కానీ ఈ గురజాడ అనే చిన్న గ్రామంలో సుమారు కేజీ 200 బంగారం, కేజీ 200 గ్రాముల బంగారం, 10 కిలోలు వెండి దొంగతనం చేశారంటే పట్టుకోలేకపోవడం ఏంటి? విచిత్రంగా ఉందండి. ఏ సందులోకి వెళ్ళినా కూడా ఎవరు వచ్చారు అని చెప్పేసి పల్లెటూరులో సాధారణంగా ఎవరైనా వస్తే, ఏ సందులోకి ఎవరైనా కొత్తగా వస్తే ఈజీగా కనిపెట్టేస్తారు. ఎక్కడో దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి. ఎందుకంటే గాల్లో ఉండి వచ్చేది ఊడైతే పడలేడుగా, ఏదో ఒక సందులోండి రావాలిగా, ఏదో ఒక వెహికల్లో రావాలిగా. కానీ పట్టుకోలేకపోయారు, దొంగని పట్టుకోలేకపోయారు. 100 గ్రాములు కాదు, 200 గ్రాములు కాదు, 300 కాదు, అరకిలో కాదు, ఇది 1200 గ్రాముల బంగారం. అది కూడా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి అత్యంత పురాతనటువంటి యాంటిక్ పీసెస్. అందులో ఒక శివలింగం, ఒక అద్భుతమైన శివలింగం, అలాగే ఒక అద్భుతమైనటువంటి పాత వెండి వస్తువులు, ఇవన్నీ కూడా భగవంతుడికి సంబంధించినటువంటి చేసుకున్నారు. వీళ్ళు నిత్య అగ్నిహోత్రాలు చేసుకుంటూ ఎన్నో యాగాలు, అలాగే దేవాలయ పూజలు, స్వామివార్లు ఎవరైనా వస్తే స్వామివార్లకి గురు యాగాలు చేసుకుంటూ ఎంతో అద్భుతమైనటువంటి హైందవ సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబం అండి ఇది. నిజంగానే దీని వెనక ఏదో కుట్ర దాగి ఉందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అటు చూస్తే విజయవాడ, ఇటు చూస్తే మచిలీపట్నం, ఇంకా ఈ పక్కకు వస్తే గుడివాడ, మధ్యలో ఉన్నటువంటి ఉయ్యూరు అనే ఒక ప్రాంతంలో దగ్గరలో ఉన్నటువంటి గురజాడ అనే గ్రామం. సేఫ్టీ పరంగా చూసుకుంటే చాలా పటిష్టమైనటువంటి భద్రత వ్యూహాలు కలిగినటువంటి ఒక ప్రాంతం అండి ఇది. అంత సింపుల్గా దొంగతనాలు ఇలాంటి ప్రాంతాల్లో జరగడం, అది కూడా సంవత్సరాల తరబడి దొంగ దొరకకుండా పోవడం అంటే విచిత్రంగా ఉంది. ఇది ఖచ్చితంగా ఎవరైనా అధికారుల ప్రావీణ్యం ఉందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే రాజకీయ నాయకులు కూడా ఇందులో ఏలు పెట్టారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఇలాంటి బంగారానికి ఆశపడేటువంటి అవకాశాలు ఉండొచ్చు, నో డౌట్. 100కి 50కి కక్కుర్తిపడే ఈ రోజుల్లో కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి యాంటిక్ పీసెస్ సంబంధించినటువంటి ఇలాంటి వస్తువులు దొరికితే ఎవరైనా కక్కుర్తి పడతారు ఖచ్చితంగా. ఇదంతా కూడా ఒక పగడ్బందీ ప్లానింగ్ ప్రకారంగా ఎవరైనా తప్పు చేశారా, ఈ వస్తువుల్ని కావాలనే మూకింబడి ప్రణాళికగా దీన్ని కొట్టేశారా అనే అనుమానాలు ఖచ్చితంగా వస్తున్నాయి. అందులోకి ఇది వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ హయాంలో అప్పటి కొంతమంది ప్రభుత్వ అధికారులు అలాగే కొంతమంది కూడా దీని మీద స్పందించలేదు. సంవత్సరాల తరబడి వీళ్ళు తిప్పుతూ ఉన్నారు. ఎంతో మంది అధికారులు మారిపోయారు, అయినా కూడా దీనికి న్యాయం జరగలేదు. దయచేసి ప్రస్తుత గవర్నమెంట్, మేము ఈ విషయం ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. మన Krishna Dharma Rakshana ఈ విషయంపై పోరాటం సాగిస్తుంది. ఎందుకంటే నష్టపోయింది ధనమే కాదు, భారీగా ధనమే కాదు, ఒక సెంటిమెంట్కి, ఒక భగవంతుని ఆస్తిది, ఒక భగవంతునికి సంబంధించి తరతరాలుగా వస్తున్నటువంటి ఒక సాంప్రదాయానికి ముడిపడినటువంటి ఒక అద్భుత బంగారపు శివలింగం, అలాగే వెండి వస్తువులు, ఇంకా బంగారానికి ఎంతో విలువైనటువంటి ఎన్నో ఆభరణాలు, అభిషేకానికి సంబంధించినటువంటి బంగారపు పుష్పాలు, ఇలా ఎన్నో ఉన్నాయి ఇందులో. ఇలాంటివన్నీ కూడా దొంగతనం జరిగిన ఇప్పటికీ పట్టుకోలేదంటే నేనైతే ఆశ్చర్యపోతున్నాను. దయచేసి దీని మీద మాత్రం మనం గట్టిగా పోరాడదాం. దీన్ని ఖచ్చితంగా మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, అలాగే హోమ్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్తాం, ఇంకా స్థానిక ప్రస్తుత ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, అలాగే ఎస్పీ గారు, కలెక్టర్ గారికి కూడా దీని మీద ఒక లెటర్ ఇస్తాం. ఖచ్చితంగా దీన్ని మళ్ళీ రీఓపెన్ చేసి దీన్ని ఖచ్చితంగా ఈ బాధితులకి న్యాయం చేయాలి, మా భగవత్ ఆస్తిని కాపాడాలి. ఎందుకంటే శివయ్య భక్తులకి అలాగే హిందువులందరికీ కూడా ఈ విషయం బయటకు తెలిసాక ఖచ్చితంగా దీని మీద చాలా బాధపడతారని చెప్పి అనుకుంటున్నా. ఒకవేళ మీకేమైనా ఈ దొంగతనం జరిగి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు దాటుతున్నా ఇంకా న్యాయం జరగలేదు అంటే ఖచ్చితంగా దీని వెనక ఎవరైనా ఉన్నారా అని మీకు అనుమానం వస్తే ఖచ్చితంగా కామెంట్లో తెలియపరచండి. దీని మీద మేము ఇంకొంచెం ముందుకు వెళ్తాం. అలాగే ఆ గురజాడ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని మేము కూడా ఎంక్వైరీ చేస్తాం. అలాగే ఏదైతే pamidi mukkala police స్టేషన్కి మళ్ళీ వెళ్తాం, వెళ్ళిన తర్వాత మరింత ఎంక్వైరీ చేస్తాం, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. దయచేసి దీంట్లో లోకల్గా ఉన్నటువంటి అధికారులు, డిపార్ట్మెంట్ సోదరులు అందరూ కూడా సహకరిస్తారని, జరిగిన అన్యాయం పట్ల మరింత ఎక్కువగా స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు నేను మీ కేడిఆర్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.